నమస్తే, welcome to focus. నేను మాధురి. ఆంధ్రప్రదేశ్ లో సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతుంది. ఈ పరిస్థితుల్లో రాష్ట్రంలోని అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు ముమ్మర కసరత్తు సాగిస్తున్నాయి. నూట డెబ్బై ఐదు స్థానాల్లే గెలిపే లక్ష్యంగా అధికార వైఎస్సార్సీపీ వ్యూహాలు రచిస్తుంది. అభ్యర్థుల ఎంపికను పూర్తి చేసి సిద్ధం పేరుతో బహిరంగ సభలను నిర్వహిస్తూ ఎన్నికల రణభేరిని మోగించింది. మరోవైపు టీడీపీ, జనసేన పార్టీలు కూడా ఈ ఎన్నికల్లో కూటమిగా వెళ్తున్నాయి. టీడీపీ అయితే రా కదలిరా పేరుతో జనంలోకి వెళ్తుంది. ఆ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తున్నారు. ఇలాంటి సమయంలో ఏపీలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందా అనే ఆసక్తి అందరిలో నెలకొంది. ఈ క్రమంలో తాజాగా ఓ సర్వే సంస్థ ఏపీ ఎన్నికలకు సంబంధించి సర్వే ఫలితాలను వెల్లడించింది. రానున్న ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్సార్సీపీ ఒక్కటి ఒకవైపు, మిగతా పార్టీలన్నీ ఒకవైపుగా పోటీ సాగనుందని స్పష్టంగా కనిపిస్తుంది. వచ్చే ఎన్నికలను అన్ని పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. గెలుపు కోసం సాయశక్తులా ప్రయత్నిస్తున్నాయి. ఈ క్రమంలో ఏపీలో త్వరలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ విజయం సాధిస్తుంది, ఎంత శాతం ఓట్లు రాబడుతుంది, ఏపీకి కాబోయే సీఎం ఎవరు అనే అంశాల మీద ఇప్పటికే అనేక సర్వేలు వెలువడ్డాయి. అన్ని సర్వేలు దాదాపు సీఎం జగన్మోహన్ రెడ్డిపై మొగ్గు చూపాయి. తాజాగా ప్రముఖ సర్వే సంస్థ ఎలెక్సెన్స్ కూడా ప్రీపోల్ సర్వే ఫలితాలను వెల్లడించింది. ఏపీలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో నూట ఇరవై రెండు స్థానాలతో వైసీపీ విజయడంకా మోగిస్తుందని అంచనా వేసింది. టీడీపీ, జనసేన కూటమి యాభై మూడు సీట్లకే పరిమితమవుతాయని తెలిపింది. బీజేపీ, కాంగ్రెస్ కనీసం తమ ఖాతాను కూడా తెరవలేవని స్పష్టం చేసింది ఎలక్షన్స్ సర్వే రిపోర్ట్. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి వరకు నిర్వహించారు. మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎనిమిది లక్షల ఎనభై ఏడు వేల శాంపిల్ తీసుకున్నారు. ఇవన్నీ నేరుగా ఓటర్ దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. అంతేకాక ఈ ప్రీపోల్ సర్వేలో టీడీపీ, జనసేన కలిసి పోటీనే పరిగణనలోకి తీసుకుంది. ఇక ఎలక్షన్స్ సర్వే ప్రకారం వైఎస్ఆర్సీపీకి నూట ఇరవై రెండు స్థానాల్లో విజయం సాధిస్తుంది. అలానే నలభై తొమ్మిది పాయింట్ ఒకటి నాలుగు శాతం ఓట్లను సాధిస్తుందని తేల్చి చెప్పింది. ఇక టీడీపీ జనసేన కూటమికి యాభై మూడు స్థానాలు గెలుచుకుంటుంది. అదేవిధంగా ఓటింగ్ శాతం నలభై నాలుగు పాయింట్ మూడు నాలుగు శాతం వస్తుంది. ఇక జాతీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్ ఇతరులకు ఒక్క స్థానం కూడా లభించదని ఈ సర్వే తేల్చింది. బీజేపీకి సున్నా పాయింట్ ఐదు ఆరు శాతం, కాంగ్రెస్కి ఒకటి పాయింట్ రెండు ఒకటి శాతం, ఇతరులకు నాలుగు పాయింట్ ఏడు ఐదు శాతం ఓట్లు లభిస్తాయని ఈ సర్వే వెల్లడించింది. సీఎం జగన్ పరిపాలనపై యాభై మూడు పాయింట్ ఏడు శాతం మంది సంతృప్తిని వ్యక్తపరిచారు. ఆరు పాయింట్ మూడు శాతం మంది పర్వాలేదని పేర్కొన్నారు. సీఎం జగన్ పాలనను మెచ్చుకున్న వారిలో మగవారి కంటే మహిళలే అధికంగా ఉన్నట్లు ఈ సర్వే తేల్చింది.
ఇక ఈ సర్వే ప్రకారం జిల్లాల వారీగా ఏ పార్టీకి ఎన్ని స్థానాలు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకాకుళం జిల్లాలో వైసీపీ ఏడు స్థానాలు, టీడీపీ జనసేన కూటమి రెండు స్థానాలు, గట్టి పోటీ ఒక స్థానంలో జరుగుతుంది. అలానే విజయనగరం జిల్లాలో వైసీపీ ఎనిమిది స్థానాలు దక్కగా గట్టి పోటీ ఒక స్థానంలో జరుగుతుంది. విశాఖపట్నంలో మొత్తం పదిహేను స్థానాలు ఉండగా వైసీపీ నాలుగు, టీడీపీ జనసేన కూటమి పది స్థానాలకు దక్కుతాయి. అదేవిధంగా ఒకటో స్థానంలో గట్టి పోటీ ఉంటుంది. తూర్పుగోదావరి జిల్లాలో వైసీపీకి ఏడు స్థానాలు, టీడీపీ జనసేన కూటమికి తొమ్మిది స్థానాలు దక్కుతాయి. అలానే మూడు స్థానాల్లో గట్టి పోటీ ఉంటుంది. పశ్చిమ గోదావరి జిల్లాలో మొత్తం పదిహేను స్థానాలు ఉండగా వైఎస్ఆర్సీపీ ఎనిమిది స్థానాలు, టీడీపీ జనసేన కూటమికి మూడు స్థానాలు, నాలుగు స్థానాల్లో పోటీ గట్టిగా ఉంటుంది. ఇక ఉమ్మడి కృష్ణా జిల్లా విషయానికి వస్తే ఇక్కడ వైసీపీ తొమ్మిది స్థానాలు గెలుచుకోగా టీడీపీ జనసేనకు ఐదు స్థానాలు మాత్రమే దక్కుతాయి. రెండు స్థానాల్లో ఇరు పార్టీల మధ్య గట్టి పోటీ ఉంటుంది. గుంటూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ పదకొండు స్థానాలు, టీడీపీ మూడు స్థానాలు, మరో మూడు చోట్ల గట్టి పోటీ ఉంటుంది. ఇక ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్సీపీకి ఎనిమిది, టీడీపీ జనసేన కూటమికి రెండు స్థానాలు, మరో రెండు స్థానాల్లో గట్టి పోటీ ఉంటుంది. ఇక నెల్లూరు జిల్లా విషయానికి వస్తే మొత్తం పది స్థానాలకు గాను వైసీపీ తొమ్మిది, టీడీపీ జనసేన కూటమి ఒక స్థానం లభిస్తుంది. చిత్తూరు జిల్లాలో వైసీపీ పన్నెండు స్థానాలు, టీడీపీ జనసేన కూటమికి రెండు స్థానాలు గెలుచుకుంటాయి. కడప జిల్లాలోని మొత్తం పది స్థానాలు వైఎస్ఆర్సీపీ ఖాతాలోకే వెళ్తాయి. కర్నూలు జిల్లాలో మొత్తం పద్నాలుగు స్థానాలకు గాను వైసీపీ పన్నెండు, టీడీపీ జనసేన కూటమి రెండు స్థానాలు గెలుచుకుంటాయి. అనంతపురం జిల్లాలో ఎనిమిది స్థానాలు వైసీపీకి, రెండు స్థానాలు టీడీపీ దక్కగా మరో నాలుగు స్థానాలు గట్టి పోటీ ఉంటుంది. ఓవరాల్గా ఏపీ మొత్తంలో నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను వైఎస్ఆర్సీపీ నూట పదమూడు, టీడీపీ జనసేన కూటమి ముప్పై తొమ్మిది స్థానాలు గెలుచుకోగా ఇరవై మూడు స్థానాల్లో గట్టి పోటీ ఉండనున్నట్లు ఈ సర్వే తేల్చింది. ఇక చివరిగా ఎలక్షన్స్ పోల్స్ సర్వే ప్రకారం ఏపీలో మరోసారి వైఎస్ఆర్సీపీదే అధికారమని స్పష్టమవుతుంది. అంటే మరోసారి జగన్మోహన్ రెడ్డి సీఎం కానున్నారు. మొత్తంగా జగన్ ప్రభుత్వంపై ప్రజల్లో పెద్దగా అసంతృప్తి లేదని ఈ సర్వే అభిప్రాయపడింది. ప్రస్తుతం ఈ ఎలక్షన్ సర్వే రాష్ట్ర రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఇది ఇవాల్టి ఫోకస్. రేపు మరొక ఫోకస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.